Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు recipe snack item paneer balls. ఈ పనీర్ బాల్స్ సింపుల్గా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పన్నీర్ని ఇట్లా తురుముకొని ఇలా పెట్టుకోవాలి పక్కన. శనగపిండి ఒక స్పూను, కార్న్ఫ్లో ఒక స్పూను, బియ్యపిండి ఒక స్పూను, కారం హాఫ్ టీ స్పూన్, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. దీంట్లో కావాలంటే కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం బ్రెడ్ క్రమ్స్ పౌడర్ కూడా వేసుకున్నా బాగుంటుంది అనమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా ఉండ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇలా అన్నీ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉండలన్నీ ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా మొత్తం ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇటు కూడా తిప్పుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయిన గోల్డెన్ కలర్లో వచ్చినాయి, ఇంకా తీసేసుకుందాం. ఇది మొత్తం ఇలా తీసేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పనీర్ బాల్స్ రెడీ. ఇది చాలా చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి.
సూపర్ ఉంది మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.